अस्मद्गुरुभ्यो नमः नीला तुङ्गस्तनगिरितटी सुप्तमुद्बोध्य कृष्णं पारार्ध्यं स्वं श्रुतिशतशिरःसिद्धमध्यापयन्ति स्वचिष्टायां स्रजनिगळितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदम इदमिदं भूय एवास्तु भूयः आण्डाल्दिव्यतिरुवडिगळे शरणं रिया भगवद्बन्धुलार ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనకి మానవ జీవితము అనేటువంటిది వచ్చింది ఈ జీవితంలో కూడా భగవంతుణ్ణి అంగీకరించేటువంటి స్వభావాన్ని ఇవ్వడం మన పూర్వజన్మ సుకృతంగా ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనం భావించాలి అలాంటి భావన కలిగి ఉన్నప్పుడు పెద్దలు భగవంతుని గురించి ఏం చెప్పారు ఏం తెలుసుకోవాలి ఒక ఐదు రకాల జ్ఞానాలు ఉన్నాయని చెప్పుకున్నాను నేనెవరు భగవంతుడు ఎవరు ఎందుకు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం వెడితే లాభం ఏమిటి ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకునే ప్రయత్నంలో పెద్దలు అనుగ్రహించినటువంటి దివ్య ప్రబంధాలన్నీ మనం చదువుకోవాలి అందులో ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా ఆండాల్ తల్లి అనుగ్రహించినటువంటి దివ్య ప్రబంధం ఇది కాక ఆవిడ ఒరునూత్తు నాల్పత్తు మూను రైతాన్ వాజే ఒకటి నాలుగు మూడు నూట నలభై మూడు పాసురాలు కలిగినటువంటి ఒక నాచియార్ తిరుముజి అనే దివ్య ప్రబంధాన్ని కూడా ఆవిడ మనకు అందించింది అయితే ఈ తిరుప్పావే దివ్య ప్రబంధం అనేటువంటిది ఈ నెల రోజులకి సరిపడ రోజుకి ఒక్కొక్క పాసురంగా మనం తీసుకుంటున్నాం అన్నమాట ఇందులో ఎన్ని విద్యలు ఉన్నాయో ఉపనిషద్ విద్యలు కూడా దాగి ఉన్నాయి అంతేకాకుండా వేదం అనైతుక్కుం విం అంటారు వేదాలన్నిటికీ కూడా బీజభూతంగా పాసురాలన్నిటినీ తల్లి రచించిందా అన్నట్లుగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి పాసురాలు దీనికి మహానుభావులైనటువంటి పెద్దలు ఎన్నో వ్యాఖ్యానాలు రచించారు అందులో మనం ఆ పేర్లు చెప్పుకునే అవకాశం కూడా మనకి ఎక్కువగా ఉండదు పాసురాన్ని ఊరికే అలా అనుసంధానం చేసుకుంటున్నాం వెళ్ళిపోతున్నాం ఒక సముద్రంలో ఎన్ని రత్నాలు ఉంటాయో ఎలా చెప్పలేము తిరుపావైలో కూడా అన్ని విధాలైనటువంటి మంచి విషయాలు చక్కటి విషయాలు మణుల్లాంటి విషయాలు మనకి గోచరిస్తాయి ఇప్పుడు తొమ్మిదిలో మనం నవరత్నాలు అన్నామనుకోండి దాంతోటి తొమ్మిది గ్రంథాలు రచించారు మనకి భగవద్ రామానుజులు అనేటువంటిది శ్రీభాష్యానికి శ్రీభాష్యము అనేటువంటి ఒక వివరణ రాశారు బ్రహ్మ సూత్రాలకి వేదార్థ సంగ్రహం వేదాంత దీపం వేదాంత సారం అనే వ్యాఖ్యానాలు భాష్యానికి వ్యాఖ్యానాలుగా రచించారు అంతేకాకుండా గీతా భాష్యం రచించారు శరణాగతి గద్య గద్య వైకుంఠ గద్య శ్రీరంగ గద్య నిత్య గ్రంథం ఇలా తొమ్మిది రత్నాలు అని చెప్పి తూమణి మాడతోనే ఒక్క మాట తీసుకునేటప్పటికి తొమ్మిది గ్రంథాలని మనం చెప్పుకోవడం అయిందనమాట అలా ఏ మాట తీసుకున్నా ఆ మాటకి ప్రతి మాటకి కూడా ఉపనిషత్తులతోటి వేదాంతాలతోటి భగవద్ రామానుజులతోటి వివిధ రకములైనటువంటి సంబంధాలని చెప్పుకునేటువంటి ఈ తిరుప్పావైలో ఇవాళ మనం పదమూడవ పాసరంలో ప్రవేశిస్తున్నాం పదమూడవ పాసరాన్ని అనుసంధానం చేసుకుందాం పుల్లిన్ వాయి కిండానై పొల్లా అరక్కనై కిందానై కీర్తిమై పాడిపోయి பிள்ளைகள் எல்லாரும் பாவையளம் புக்கார் வெள்ளிய ஜிந்து வியாஜும் ஒரு புள்ளும் சிலும் பினவான் போதரி கண்ணினாய் குள்ள குளிரக்குடையந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் నీ నన్నాళాల్ కళ్ళంత విరంద పుళ్ళెన్ వాయి కేండానయ్ పుల్లిన్ వాయి కేండానై ఒక బకాసురుడి యొక్క నోటిని చీల్చినటువంటి వాని యొక్క మహిమ ఎందుకండి మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చారు అంటే గోపికలందరికీ రెండు వర్గాలుగా అయిపోయి వాళ్ళలో వాళ్ళకి భేదాలు వచ్చేసైట దెబ్బలాడేసుకున్నారట మనం కృష్ణుడి కాలంలో ఉంటూ మన తుకినియానై పాడవు నన్ను రాముడు గొప్పవాడు అంటావా అని వాళ్ళు అన్నారట అంటే అవును మా రాముడు మీ కృష్ణుడిలాగా మోసాలు ఏం చేయలేదని వీళ్ళు అన్నారట ఇలా వీళ్ళందరూ ఉంటే మధ్యలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు వచ్చి పిచ్చి వాళ్ళారా ఆ రాముడే ఈ కృష్ణుడర్రా ఈ కృష్ణుడే శ్రీనివాసుడర్రా ఆ శ్రీనివాసుడే శ్రీరంగనాథుడర్రా ఇవన్నీటికీ కూడా మూలతత్వం శ్రీమన్నారాయణ తత్వమే మీరు తెలుసుకోండి మీరు ఎంతో ధన్యులు కృష్ణుడి కాలంలో ఉన్నవాళ్ళు అనగానే అప్పుడు అందరూ కూడా ఆనందించి ఓహో మనందరూ ఒకే లక్ష్యంతో ఒకే బాటలో నడుస్తున్నామని తెలుసుకుని మళ్ళీ కృష్ణ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు అని అందులో పుళ్ళిన్ వాయి కిండానై పొల్లా అరక్కనై పుళ్ళిన్ వాయి కిండానై పక్షి యొక్క నోటిని చీల్చినటువంటి ఒక దుష్ట రాక్షసుడు ఆ దుష్ట రాక్షసుడు అయినటువంటి బకాసురుడు అనేటువంటి విషయాన్ని ఎవరండి ఆ రాక్షసుడు బకాసురుడు అని ఒక రాక్షసుడు ఆ బకాసురుడు అఘాసురుడు పూతన వీళ్ళందరూ ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళనమాట అన్నమాట అందువల్లే పూతన వచ్చినప్పుడు బకీయం అంటారు ఈవిడ బకజాతికి చెందిన రాక్షసి ఈ రూపం ధరించి వచ్చింది అంటారు భాగవతంలో అలాగా పొల్ల అరక్కనై చాలా పుల్లిన్ వాయి కిండానై ఆ బకుని యొక్క నోటిని రెండు బద్దలుగా చీల్చినవాడు పొల్లా అరక్కనై కడ ఎందానై నీచుడైనటువంటి రాక్షసుడున్నాడే రావణాసురుడు అతన్ని కడ ఎందానై గిల్లి పాడేశాడు అంటుంది ఆండాళ్ళ తల్లి ఏమంత గిల్లి పాడేశాడా రామచంద్రుడు రావణాసురుణ్ణి ఎంత యుద్ధం జరిగింది ఇంకా ఇంకా రావణాసురుడు మాట్లాడతాడేమో అని చెప్పి ఏమైనా మారుతాడేమో అని చెప్పి ఎన్ని అవకాశాలు ఇచ్చాడు ఇవాళకి వెళ్ళిరా రేపు కొత్త రథం కొత్త అస్త్రాలు అన్నీ తీసుకున్నరా అని ఎన్నిసార్లు పంపించాడు అయినా సరే ఆఖరి రోజున మహాముని వచ్చి ఆదిత్య హృదయాన్ని ప్రసాదించిన తరువాత ఆ రావణాసురుడు యొక్క మరణం సులభమైంది శ్రీరామచంద్రుడికి అలాంటి వాడి గిల్లి పారేయడం అంటారు ఏదైనా ఒక వృక్షానికి ఒక చివర చిగురు ఏమన్నా కొంచెం వాడిపోయినట్లు పురుగు పట్టినట్టు ఉందనుకోండి దాన్ని గిల్లి ఆవలీలుగా ఎలా పడేసేస్తామో అలాగే రావణాసురుడి పదితలని కూడా గిల్లి పాడేసినటువంటి వాడు ఆయన యొక్క కీర్తిమై పాడిపోయి ఆ రామచంద్రుడి యొక్క కీర్తిని మేము పాడుతున్నాము రామచంద్రుడు ఎంత గొప్పవాడండి ఆయన గొప్పతనాన్ని అంతా మనం అసలు మాటల్లో చెప్పుకోలేము ఆయన్ని రామచంద్రుడు ఎందుకయ్యాడు అంటే రామాయణం చెప్తుంది ఏమయ్యా ఒక మహానుభావుడి గురించి నేను వర్ణించాలనుకుంటున్నాను అని అడిగితే వాల్మీకి భగవానుడు చెప్పినటువంటి ఆ శ్లోకాలు చూడండి కోన్వస్విన్ సాంప్రతంలోకే గుణవాన్ వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ ఇవన్నీ రాముడి గుణాలు సత్యవాక్య దృఢవ్రత చారిత్రేణ చోయుక్త సర్వభూతు కోవిద విద్వాన్కమర్దశ్చ కశ్చై ప్రియదర్శన ఆత్మవాన్ కో కిత క్రోధ ఉద్యుతిమాన్ కోనసూయక్య దేవాశ్చాత రోషస్ సంయుగే పదహారు గుణాలని వరసపెట్టి బాణాలు వదిలిపెట్టినట్లుగా ఆయన ఆ శ్లోకంలో పదబాణాలని ప్రయోగిస్తాడు అని అనమాట ఇన్ని పదహారు గుణాలు చెప్పాడు కాబట్టి పదహారు కళలు కలిగిన చంద్రుడయ్యాడు రామచంద్రుడు అని చమత్కరిస్తారు కూడా అలాంటి ఆయన కిళ్ళి కడయందనే గిల్లి పారేశాడు రావణాసురుణ్ణి అవలేలగా ఎందుకంటే తను అక్కడే ఉండి నష్టోభవ రావణ అని సీతామ్మవారు అన్నా కూడా రావణాసురుడు నష్టమైపోతాడు శక్తి లేక కాదు కానీ తన దివ్యమైనటువంటి అవతారాన్ని ఈ లోకంలో చేయడం కోసం తనని సేవించాలని తహతహలాడేటువంటి మహామునులందరికీ దర్శనాల్ని ఇవ్వడం కోసం కృష్ణుడు ఎలాగైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అని అన్నారు అలా ధర్మ స్థాపన కోసం వేయించేసినటువంటి రామచంద్రుడు ఉన్నాడే ఆయన్ని కీర్తించినా నువ్వు ఇటు కృష్ణుణ్ణి కీర్తించినా లేచిరావు అటు రాముణ్ణి కీర్తించినా లేచిరావు అమ్మ ఎప్పటికి లేచి వస్తావు పిళ్ళయి గలెల్లారూ పా కళం పొక్కారు మిగిలిన పిల్లలందరూ పావై కాలక్షేప మండపానికి వెళ్ళిపోయారమ్మా ఎక్కడ కృష్ణుణ్ణి కలుసుకోవాలనుకున్నారో ఆ ప్రాంతంకి వెళ్ళిపోయారు ఇక్కడ కాలక్షేప మండపము అంటే చెప్తారు కాలహ అంటే యముడు అతన్ని క్షేప పరుగులు పెట్టించడం యముణ్ణి దూరంగా పరుగు పెట్టించేటువంటి ప్రయత్నానికి కాలక్షేపం ఎప్పుడు యముడు పరుగు పెడతాడు ప్రభు రహం అన్యన్ రుణం నా వైష్ణవానం నేను విష్ణువుని నమ్ముకున్నటువంటి వారి దగ్గరికి రాను మిగిలిన వారి దగ్గరికే వస్తాను వీరందరూ కూడా అర్చిరాది మార్గంలో మోక్షానికి వెళతారు అని ఆయనే స్వయంగా తన భటులకి చెప్పాడు అని అంటారే అది కాలక్షేపము అంటే భగవద్ భగవద్ధ్యానంతో కాలాన్ని గడపాలి అనేటువంటి పదాన్ని ఇక్కడ ప్రయోగిస్తూ ఎల్లరూ పావ ఇక్కడ పొక్కారు ఏమిటర్రా మీకు పని పాట లేదో మెడుకు వచ్చేస్తుంది తెల్లవారుజామునే లేచి వచ్చేస్తారు అందిట ఆవిడ తెల్లవారుడానికి గుర్తులే ఉన్నా చెప్పండి చూద్దాం అందిట అదేంటమ్మా అలా అంటావు వెళ్ళి యజందు వియాజం ఉరంగిత్ శుక్ర నక్షత్రం కనపడిందమ్మా అంటారు మనకి పల్లెటూళ్ళల్లో వాళ్ళని కూడా అడగండి ఇప్పటికి కూడా చుక్క పొడిచింది అంటారు శుక్రుడు చుక్క అనమాట చుక్క పొడిచింది అంటే తెల్వార్జం అయిపోయింది అని అర్థం అనమాట వ్యాజం ఉరంగిత్తు బృహస్పతి అస్తమించాడు అనేటువంటిది అంటే రాత్రి పోతోంది వెలుగు వస్తోంది అనేటువంటి సుప్రభాత సమయానికి చిన్నంగా ఈ రెండిటిని తాండాళ్ళ తల్లి అని చెప్పుకున్నాం కదండి నేను బ్రాహ్మణ బాలికని కదా అని చెప్పి అరుణోదయం అయింది సూర్యోదయం అయింది అందువల్ల రండి ఇలాగా అటు పదాలను ఉపయోగించదావిడ ఆవిడ అవిగో చూడండి పశువులన్నీ గడ్డి మేయడానికి వెళ్ళిపోతున్నాయి అదిగో చూడండి చుక్క పొడిచింది చుక్క పొడిచింది అదిగో గురుడు అస్తమించాడు ఇలాంటి పల్లెటూరిలో గొల్లెతల మాటలలో ఏ పదాలైతే దొల్లుతాయో అలాంటి పదాలనే ఆండాళ్ళతల్లి చక్కగా తన కవిత్వంలో కూడా చూపించింది అని పుళ్ళుం శిలం బినవాన్ పక్షులు కూడా ఆకాశంలో ఎగిరాయి అంటుంది వాటిల్లో ఎంత చిన్న చిన్న భేదాలను అమ్మ పాటించిందో చూడండి మనకి ఆరవ పాసురంలోనేమో పక్షులు అప్పుడే లేచి కిచకిచకిచకిచలాడాయి అని తర్వాత పాసురల్లోనేమో అవి వెళ్ళొస్తాము అని ఒకటితో ఒకటి అక్కడే ఉన్నాయి ఇంకా కథలు లేదనమాట మాట్లాడుకుంటూ ఉన్నాయని ఇవాళ పాసురల్లేమో ఇవి ఆకాశంలోకి ఎగిరాయేని అంటే ఒక ఆచార్యుణ్ణి పక్షితోటి పోల్చాలి అని అంటారు చెప్పుకుంటున్నాం కదా జ్ఞానము అనుష్ఠానము అనేవి రెక్కలుగా ఒక ఆచార్యుడు ఆకాశము అంటే భగవంతుడు అనేటువంటి విషయంలో ఎగురుతూ ఉంటాడు అంటే ధ్యానము చేస్తూ ఉంటాడు సంచరిస్తూ ఉంటాడు అవే పక్షులంటే అని పక్షులు ఆకాశంలోకి ఎగిరాయి అంటే ఇక్కడ మనకు అందమైనటువంటిది పక్షుల కథ అనగానే జానశ్రుతి మహారాజు కథ అని ఒక కథ కూడా చెప్తారు ఆయన పడుకునుంటే పైనుంచి ఇద్దరు ఋషులు పక్షివేషంలో పెడుతున్నారట బల్లుడు లాక్షుడు అనేటువంటి ఇద్దరు ఋషులు ఒరే కింద ఆయన పడుకుని ఉన్నాడు రా ఆయన మించి వెళ్ళకూడదు పక్క నుంచి పెడదాము ఆయన జ్ఞానమూర్తి అలాంటి వాళ్ళని దాటకూడదు అన్నట్టు ఒకడు ఈయన ఏమన్నా కూడా ఏంటి బ్రహ్మజ్ఞానం ఉందా ఏమిటి అన్నట్టు ఆయన వెళ్ళిపోయేట దీనికి ఇక్కడ చాలా సరదాగా కొన్ని కథలు చెప్పుకుంటారు పక్షి భాష తెలుసు ఆయనకి దాంతో చాలా ఇబ్బంది పడ మనకి మన భాష మనకి తెలిస్తేనే ఇబ్బందిగా ఉంది అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు పక్షులు ఏమైనా అనుకుంటున్నాయో ఇవన్నీ కూడా అనుకోండి చాలా కష్టమైపోతుంది రామాయణంలో ఒక చిన్న కథ వస్తుందండి సుమంత్రుడు కైకయ్యని తిడతాడు నువ్వు పోతే పోయావు నాకు రాముడు అడవులకు వెళ్లాల్సిందే అంటున్నావు నీ భర్తని నువ్వు మీ అమ్మ బుద్ధులే వచ్చాయిలే నీకు అంటాడు రామాయణంలో ఏమైందంటే కైకయ్యి వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారికి అన్ని జంతువుల భాషలు వచ్చుట కానీ పెద్ద ప్రమాదం ఏమొచ్చి పడిందంటే అలా వచ్చని ఎవరితోటైనా చెప్తే ఆయన తల పగిలి మరణిస్తాడనమాట ఒకరోజు నా భార్య పక్కన ఉండగా చీమలేవో మాట్లాడుకుంటున్నాయి సరదాగా ఆపుకోలేక ఒక్కసారి నవ్వాట నవ్వేటప్పటికి ఎందుకు నవ్వు చెప్పు ఎందుకు నవ్వు చెప్పని నిలదీసిందిటావాడు అబ్బాయి ఏం లేదే ఏం లేదే నవ్వు నాలుగు విధాలు చేయటం ఒక మాట అంటాం కదండీ అంటే కాదే ఏమీ లేదంటే నువ్వు చెప్తావా చెప్పవా చెప్తే నేను చచ్చిపోతానే అంటే పోతే పోయావు నాకు అదేమింటో విషయం చెప్పమంది ఆవిడు ఇదిగో అలా ఉంది మీ అమ్మ బుద్ధిలే నీకు వచ్చాయి రాముడు ఏమైపోయినా పర్వాలేదు నువ్వు మాత్రం నేను చెప్పింది చెయ్యని నీ భర్తని నువ్వు ఇబ్బంది పెడుతున్నావా అంటాడు ఇలాగ పక్షుల్ని గురించి అటు రైకుడు Buona ఆయన గురించి పక్షుల ద్వారా ఎలా తెలిసింది ఈ పక్షులను ఆచార్య స్థానంలో పెట్టి ఈ విశిష్టాద్వైత సంప్రదాయం అంతా కూడా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తుంది అనమాట అందువల్ల పోదరి కండినాయి ఆహా నీ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో మొదట్లో చెప్పుకున్నాం కంజరీటం కాటుక పిట్టలు అలాంటి అందమైన నేత్రాలు అని చెప్పి ఇక్కడేమో లేడీ ఇలాంటి కళ్ళు అంటారు లేడీ అంటే దానికి దృష్టిలో చాంచల్యం ఉంటుంది అటు ఇటు అటు ఇటు చమక్ చమక్కమని తిరుగుతూ ఉంటుంది అలాంటి చూపులు కలదానా అని ఒక అర్థం అలాగే లేడి కన్నుల వంటి కన్నులు అంటే కంటిపాపలు చాలా అందంగా ఉన్నాయి అలాగే తుమ్మెదల్లాంటి కళ్ళు అంటే ఆ మధ్య భాగంలో ఉండే నల్ల అంత అందంగా ఉంది అని ఇటు సౌందర్యంతో రెండు పోలికలు పోలుస్తారనమాట పోల్చి కుళ్ళ కుళ్ళకురక్కుడఎదే ఓ ఈ తాపత్రయాలన్నీ పోయి చల్లబడేలాగా ఒక్కసారి స్నానం చేయడానికి రాకూడదా పళ్ళి కిడెత్తి పావాయి నీ నన్నాళాలు ఆ పక్క విడిచి రావేమిటమ్మా ఎంత మంచి రోజులు వచ్చాయి రారా కళ్ళం విరందు కలందు ఏ లో నువ్వు నీలో ఉండేటువంటి కళ్ళం కపట స్వభావాన్ని అంటారు ఇందులో భగవద్ రామానుజ సంబంధం ఏమిటి అంటే ఈ పదాన్ని చెప్తారు ఆయనకు ముందున్న ఆచార్యులందరూ కూడా వీడికే చెప్పాలి వీడికి చెప్పకూడదు ఇన్ని నియమాలున్నాయి అవన్నీ చెప్పారు కానీ భగవద్ రామానుజుల దగ్గరికి వచ్చేటప్పటికీ సమతామూర్తి శ్రీమద్ రామానుజులు అందరికీ కూడా అన్ని విజ్ఞానాలు చెప్పినటువంటి మహానుభావుడిగా చెప్తారు ఈ వాటి పాసరంలో తొండరడిప్పొడి ఆళ్వారని నారాయణుల యొక్క వైభవాన్ని ఆళ్వారు చరిత్రగా చెప్తారు ఈయన మనకి రెండు గ్రంథాలు అందించారు అందులో ఈ ధనుర్మాసంలో తిరుప్పవైకి ముందు చదువుకునేటువంటి తిరుప్పి యజచ్చి కదిరవన్ కుడది సహరం వంద అనే మొదలవుతుంది ప్రకృతి సంపదనంతా రమణీయంగా అందించినటువంటి ఆ తిరుపల్లి యజచ్చి రచించిన తొండరడి పొడి ఆళ్వార్లని ఇవాళ ఆళ్వార్లుగా తెలుసుకోవాలి ఓం పొండరీకాక్షాయ నమ అని ఆచార్య పరంపరలో పొండరీకాక్షుల్ని తలుచుకోవాలి ఇంకా దివ్య క్షేత్రం దివ్య తిరుపతి అంటే తిరుక్కుడందై అంటే కుంభకోణం అన్నమాట అక్కడ ఉన్నటువంటి పెరుమాళ్ళకి ఆరావముదు అని పేరు ఆయన పడుకున్నటువంటి పెరుమాళ్ళు చాలామంది ఉన్న కుంభకోణంలో పెరుమాళ్ళకి చాలా ప్రసిద్ధి అందుకని పళ్ళిక్కడత్తయ్యో అంటే కుంభకోణము అని అంటారన్నమాట బ్రహ్మగారు అమృతాన్ని మూడు లోకాల నుంచి ఉన్న పవిత్ర పదార్థాలతో ఒక కొండం చేసి అమృతాన్ని అందులో నింపి మూత పెట్టేస్తే ప్రళయ సమయంలో ఆ మూత అలాగా విడిపోయి ఆ అంతా వచ్చి ఈ కుంభకోణం అనే క్షేత్రంలో పడిందిట అమృతం పడింది కాబట్టి ఆరా వముదు అనేటువంటిది రెండవ అది కుడముక్కు కుండ యొక్క పైభాగం నుంచి జారి పడింది కాబట్టి కుడముక్కు కుంభకోణము ఆరావమదు ఉమదు పెరమాళ్ళు అనేటువంటిది ఇలాగ తొండరడి పొడియాళ్ళు శ్రీ మహా అనే ఆచార్యులు మరి అనేటువంటి దివ్య దేశము ఆ తర్వాత మనకి రామానుజ సంబంధం కాలక్షేపం అందరికీ సమానంగా చెప్పడము అనేటువంటిది ఇన్ని విషయాలను మనం చెప్పుకుంటూ యథావకాశం మంద్యొక్క సగయే ప్రయత్నం చేద్దాం ఓ మస్మత్ గురుభ్యో నమః